పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అఘోరి మాత హల్చల్ సృష్టించింది. ఎన్టీపీసీకి సమీపంలోని మల్కాపూర్ గ్రామంలోని ఓ భక్తురాలు ఇంటికి వచ్చింది. సమాచారం తెలుసుకున్న ఎన్టీపీసీ పోలీసులు గ్రామంలోని తోట రామయ్య అనే వ్యక్తి ఇంటికి వెళ్లారు. అక్కడ పూజలు చేసిన అఘోరి భోజనం చేసి అఘోరి మాత బయటకు వచ్చింది. గ్రామస్తులు, మీడియా, పోలీసులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో అఘోరి మాత ఆగ్రహం వ్యక్తం చేసింది. కొద్దిసేపటికి పోలీసులతో వాగ్వాదానికి దిగింది. పోలీసులపై బూతు పురాణం పఠించింది. అయినప్పటికీ అఘోరి మాతను ఎవరూ ఏం చేయలేని పరిస్థితి నెలకొంది. కొద్దిసేపటికి గ్రామంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అక్కడి నుంచి బయలుదేరిన అఘోరి తన కారులో ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళింది. అక్కడ ఒంటిపై ఉన్న గుడ్డలను తొలగించి మరింత హంగామా సృష్టించింది. పోలీస్ స్టేషన్ అంతా కలియుగ తీరుగా హంగామా చేసి తన కారులో జారుకుంది. రాజీవ్ రహదారి పక్కనే పోలీస్ స్టేషన్ ఉండడంతో పెద్ద ఎత్తున జనాలు మాత్రం చూసేందుకు వచ్చారు.
తో సమానం పెట్టండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టండి.
ఒక అమ్మ భక్తురాలుగా
ఇప్పటి కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే, ముఖం కూడా తుడుచుకోలే. నాకంటూ నాకంటూ కొన్ని విలువలు ఉన్నాయి. నాకంటూ నా భోజనానికి నాకు ఇన్విటేషన్ వచ్చింది. సేమ్ ఇలాగే నేను లక్ష రూపాయలు వెళ్ళంగానే నాకు దాడి జరిగింది నా మీద. ఆ దృష్టిలో పెట్టుకొని కొమరవెల్లి కూడా ఈయనేమొచ్చి ఓ ఎర్రగుడ్డ ఒకటి వేసుకొని వచ్చి నేను నాకు చెప్పలే అంటే నువ్వేం తోపా తురుమా లంజ ఆఫ్ఘన్ నా కొడుకల్లారా. ఇప్పటి కూడా తినే అసలు మనశాంతి తిండి లేదు, మూత్రం పనిలో బాత్రూమ్ పైన కాదు మామయ్య. నాకు అర్థమవుతుంది అంటే అర్థమవుతుంది. ఇంటిమేషన్ చేయలే, నాకు పూపు చేయలే.
ఓకేరా, ఎన్ని గంటలకు? అన్న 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 అన్న.